నాక వచ్చేసా ఆ నాగేశ్వరం తప్ప ఇంకేమీ తెలియదు నీకు పొయ్యి ఊదే కర్మ పట్టింది తెచ్చిపోతున్నా తెచ్చావాదా తెచ్చానండి బాబు ఇదిగో ముక్క ఇదిగో నా ఏంటండి బాబు మొత్తం అన్ని బిసికేస్తాను మంగారు మంగారు మా పెళ్లి ఎప్పుడు చేస్తారండి అప్పుడేనా ముందు నా కోరిక తెచ్చా కదా చెప్పమా క్షణంలో తెచ్చేస్తాను ఏముతాయి పల్లి బుర్రలో ఉన్న రసాన్నే ఓ లీటర్ తాగాలని ఉంది ఏంటి ఎద్దు కన్ను దొంగపోతు గుండె బుర్ర నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికారం మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కడుగుమగ మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బట్టేంటమ్మా ఆ తిమింగుల మాంసం

నీ పెళ్ళి అయ్యాక కొంతకాలం సంసారం ఉంచాలి లేకపోతే నీ బతుకు అదిగో అలా ఓహో నా నాకని నాకు దక్కించండి మీ మేలు జన్మలో ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కాని ఓ సంగతి పాత్ర మర్చిపోక ఏంటండి ఆ కూతురు పెళ్ళి అయ్యాక దాని కంటమ్మటో నీటి తొక్కిన కార్యంతో శబాష్ అయితే నీ షాదీ రేపారా నా అల్లుడు గారు ఇదేంటండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా కురుస్తున్నారండి అండి మావా అల్లుడు అల్లుడు నా బేటీకి నా బేటీకి బేటీకి ఏమి గల మూడు వందల కప్పలు తిన్న పాము లాగా నిగడ తీసుకొని పడుకుని ఉంది చూపిస్తా పొద్దున్నే పాత కోడిగుడ్లు పది లీటర్లు పాలు తాగటం తెల్లెకిలా పడుకోవటం మధ్యాహ్నం బండి అన్నం తింటాం చెల్లెకిలా పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర తీసుకుని కొట్టునే లేదు మా అమ్మ ఇంటి పని చేయదు నా ఒంటి పని చేయదు దీంతో చస్తానంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది యిపోయింది అల్లుడు నీ కష్టాన్ని సిటీలో తెచ్చేస్తా ఆముదం ఉందా బోల్డ్ ఎంత ఉంది మూడు ఆ సలు అల్లుడు చెప్పా ఇప్పుడే పని చేయాలి ఉదయం లేవగాని ఇల్లు వాకిలి చిమ్మి రంగబల్లు తిద్దటం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మామ వెంకట నీసమొచ్చు ఎక్కడ సొప్పమ్మా కాయ అందరి మీద బైచి కట్ట బయకు దాలో ఇప్పుడు బయట బయట అల్లుడు అందరికీ సంతోషమే కదా అమ్ముడు వెళ్ళొస్తా వెళ్తూ మావ మావా నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే మరి ఆ పను నీ పైన నీ పైన ఓహో అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రికి శోభనంగా అందంగా శ్రమ నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను ఇప్పుడే ఏమైనా అడిగానా మావాడా ఇప్పుడు చిన్న చిరుకాను కోరతాను కాదనకుండా ఇస్తావా మావాల్

మావా సర్పసుందరి